హాయ్ అండి, ఈరోజు వీడియోలో princes cut blouse cutting ఎలా చేయాలో చూపిస్తాను. బ్యాక్ ఓపెన్, అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ తీసేసుకున్నాను, తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. ఫస్ట్ వచ్చేసి మన మెథడ్ ప్రకారము హ్యాండ్స్ కట్ చేస్తామండి. ఫోర్ ఫోల్డింగ్ చేసేసి ఇలాగ నీట్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, ఎందుకంటే మనకి కట్ వర్క్ వచ్చింది. సో ఆ కట్ వర్క్ అనేది మనకి పర్ఫెక్ట్గా రావాలంటే కనీసం ఒక హాఫ్ ఇంచ్ నుంచి పావించు ఎగస్ట్రా మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ నుంచి హ్యాండ్ హైట్ ఎంత ఉందో కరెక్ట్గా చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫస్ట్ లైన్ చూసుకుని ఈ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు స్ట్రైట్గా లైన్ వేసేయండి. చంక డౌన్ తెలియాలంటే ప్రతిసారి ఏ సైజు బ్లౌజ్ అయినా ఏ మోడల్ అయినా సరే బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజు, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు కరెక్ట్గా ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలాగా ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది. సో నాకైతే పావు తక్కువ ఎనిమిది వచ్చింది, అంటే ఏడు మీద ఏడు గీతలు అనమాట. సెవెన్ పాయింట్ సెవెన్ ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు తీసుకోవాలి, ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర, ఆరో నెంబర్తో వస్తే పాతొక్క మూడు, అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారము. ఇక్కడ కూడా మూడు ఇంచులు వచ్చిందో లేదో చూసుకోండి. ఇలా క్రాస్గా సెవెన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకొని తర్వాత ఇలా స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఇక్కడ one and half inch marking వేసుకోవాలి ఏడో నెంబర్ తోటి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం మార్కింగ్ వేశాను. అదే ఎనిమిదో నెంబర్తో వస్తే మనకి పాతకు రెండు ఇంచులు, తొమ్మిదో నెంబర్తో వస్తే రెండు ఇంచులు అలా ఉంటుందన్నమాట. ఈ ప్లస్ గుర్తు నుంచి ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచే. ఇలా కర్వ్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ టచ్ అయ్యే ప్లేస్ ఉంటుంది కదా, ఇక్కడ ఒక ప్లస్ గుర్తు లాగా వస్తుంది. అక్కడ ఒక హాఫ్ ఇంచు చంక దగ్గర నుంచి వన్ ఇంచు మన వైపుకి. ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనమాట. ఏ సైజు వాళ్ళకైనా ఇది కామనే, ఇంక దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలా కలిపేసుకోండి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి స్లోప్ ఇచ్చేయాలన్నమాట, డౌన్ అయిపోవాలి. సో ఇలా వస్తుందండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఒక్క ముడత కూడా రాదు. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని ఈ పీసు సైడ్కి జాయింట్ వేసుకుందాం మనం. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి, ఇక్కడ జాయింట్ పడుతుంది మనకి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి, అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ తెలియడానికి ఇలా నీట్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ కదా, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఎల్ స్కేల్ తీసేసుకోండి. నేను కోరాని ఉంచకూడదండి కటింగ్ చేసేటప్పుడు బ్లౌజ్లో, అందుకని ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి కింద పట్టి అతకడానికి వీలుగా ఉండటానికి నేనైతే వన్ ఒకటి పావు ఇంచుతోటి అయితే ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి కోరాకి కింద పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. వేరే క్లాత్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇక్కడ కింద పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచ్ నుంచి పావు ఇంచ్ వరకు ఫస్ట్ అయితే ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచ్ అంత ఉంచుకుంటున్నాను కింద పట్టి అతకడానికి. తర్వాత వచ్చేసి మనం బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా పట్టుకోవాలి. ఇలా షోల్డర్కి తిన్నగా ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇక్కడ కూడా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనం నెక్ డీప్ ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు కావాలి కదా, దీన్ని కూడా వదిలేయండి ఇలాగా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్. మనకి బోట్ నెక్ ఇచ్చారు కానీ డీప్ నెక్ బ్లౌజ్ తీసుకు కుట్టమన్నారు. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, సెవెన్ పాయింట్ సెవెన్కి వన్ ఇంచ్ కప్పితే ఎయిట్ పాయింట్ సెవెన్. ఇక్కడ కూడా అంతే, ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, వీపు పార్ట్ ఎంత హైట్ ఉందో అంత పెట్టేసేయండి. ఇక్కడ హైట్, ఇక్కడ ఒక మార్కింగ్ సరిపోతుంది. చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ దాకా వస్తుందండి. కాబట్టి మనం రెండు పావు తీసుకుంటే నెక్ విడ్త్ సరిపోతుంది. అదేవిధంగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇంక ఇలా కావాలి అన్నారు ప్యాటర్ను, నెక్ ప్యాటర్ను. సో మనం అలాగే కట్ చేయాలన్నమాట. అంటే మరీ రౌండ్ కాదు, అలా అని చెప్పేసి వి షేప్ కూడా కాదు. చూడండి ఇలా వచ్చింది. ఇక్కడ రెండు పావుకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, కింద మూడు ఇంచులు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేయండి. ఇలా వస్తుంది అనమాట. ఇలా వి షేప్లా కాకుండా యూ షేప్లా కాకుండా అదొక రకంగా వస్తుంది ఇలాగా. తర్వాత మనం తీసుకున్న చిన్న షోల్డర్ ఉంటుంది కదా ఆది బ్లౌజ్ నుంచి, అది ఎంత ఉందో చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే ఫుల్ షోల్డర్ ఫైవ్ ఐదున్నర పెట్టేసుకోవచ్చు ఫుల్గా. చంక డౌన్ ఆరు ఇంచులు ఇచ్చాను, ఇక్కడ కూడా ఆరు ఇంచులు. పైన ఐదున్నర ఇచ్చాం కదా షోల్డర్, కింద కూడా ఐదున్నర ఇస్తే మీకు స్ట్రైట్గా మార్కింగ్ అనేది వస్తుంది ఇలాగా. ఇటు కూడా అంతే అయిపోయిందండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ ఇవ్వండి, ఎందుకంటే ఇది మరీ థర్టీ సిక్స్ థర్టీ ఫైవ్ కాదు కదా, కొంచెం దగ్గర దగ్గర ఉంది కాబట్టి ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ ఇస్తే సరిపోతుంది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి, మీకు ఎంతకైతే ఖర్చు పట్టుకుంటున్నారో అంత. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసేయండి. ఇప్పుడు గీత కింద నుంచి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే మ్యాచ్ అయిపోయింది కరెక్ట్గానే, ఒక్క గీత అంత తక్కువ వచ్చింది ప్రాబ్లం లేదు, ఒక గీతకి సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకునే ముందు నడుము లూజ్ ఒకసారి చెక్ చేస్తాను. నేను నడుము లూజ్ని ఎక్కువగా డాట్ కోసమే వాడతానండి, ఇంకా ఎక్కడా వాడను. సో ముప్పై ఒకటిన్నర అనమాట, అంటే ఎనిమిది ఇంచుల కన్నా కొంచెం తక్కువ, డాట్కి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది ఇంచుల కన్నా కొంచెం తక్కువ, అంటే ఎనిమిది ముప్పావు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచుల వరకు ఇస్తే సరిపోతుంది. అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. ఇది వి షేప్ కాదు, యూ షేప్ కాదు, డిఫరెంట్ షేప్ అనేది వచ్చింది. సో అయిపోయిందండి. ఇలా వస్తుంది అనమాట. కుట్టిన తర్వాత మీకు ఫైనల్ లుక్ కనిపిస్తుంది. సో మీకు ఇంకా కొంచెం బ్రాడ్గా కావాలనుకుంటే లైట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇప్పుడు కట్ చేసుకోవాలి ఇదంతా. ఇలా కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. అయితే మీకు క్లాత్ సరిపోలేదు అనుకోండి ఫ్రంట్ పార్ట్, మీరు ఏం చేయాలంటే జాయింట్ ఉన్న వైపు కన్నా పెట్టేయచ్చు. అయితే మీరు ఇలాగ ఖర్చు అనేది ఎగస్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఖర్చు అనేది ఎగస్ట్రా పెట్టుకుని జాయిన్ చేసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్, సో మీకు క్లాత్ తక్కువైనా కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే ఫోల్డింగ్ వైపుకే పెట్టాను, మీకోసమని ఎగస్ట్రా మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. మీకు ఎప్పుడైనా క్లాత్ సరిపోకపోతే ఫోల్డింగ్ వైపు కాకుండా ఓపెనింగ్స్ వైపు పెట్టుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ అనేది ప్రాబ్లం ఉండదన్నమాట. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ కాదు కదా, లైనింగ్ క్లాత్ కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. సో నేను మీకు చూపించడానికి అలాగే ఎక్స్ట్రా మార్కింగ్ వేశాను. ఒక సిస్టర్ అడిగారనమాట, అలాగే ఎక్స్ట్రా మార్కింగ్ వేసి ఒకసారి బ్లౌజ్ కట్ చేసి చూపించానని. వన్ మీటర్ క్లాత్ తోటి అందరికీ సెట్ కాదండి, సరిపోదనమాట. అలాంటప్పుడు ఇలాగా జాయింట్ వేసుకోవాలి. కానీ ఫ్రంట్ పార్ట్ అనేది లైనింగ్కి జాయింట్ పడినా పర్లేదు, కానీ ఒరిజినల్ క్లాత్ మాత్రం పడకూడదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎగస్ట్రా తీసుకోండి. ఇది ప్రిన్సెస్ కట్ కదా అందుకుని. అయిపోయింది. ఇక నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. మార్కర్ తోటి వీలర్ తోటి మార్కింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ మార్కింగ్ వేసేసుకుంటే మనకు లోత్ అనేది ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ పార్ట్ వి షేప్ ఇమ్మన్నారు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. నెక్ డౌన్ ఒక ఏడు ఇంచులు తీసుకోండి, ఎందుకంటే ఇది వి కదా, వీ నెక్ కాబట్టి. ఇక్కడ షోల్డర్ కరెక్ట్గా ఉందో లేదో అని చెక్ చేస్తున్నాను. వి షేప్ కాబట్టి కొంచెం డీప్గా ఉంటేనే బాగుంటుంది లుక్ అనేది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేద్దాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి నెక్ డీప్ వరకు ఎంత వచ్చేసిందో చెక్ చేయండి. ఇలాగా సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది. సెవెన్ ఇంచెస్ తీసేసుకుందాం, వి షేప్ కదా. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి, మంచి షేప్ అనేది వస్తుంది. ఇలాగ తీసుకుని ఇలాగ ఇచ్చేయాలి, వి వి కింద ఇచ్చేయాలన్నమాట దగ్గరికి రాగానే. చూడండి, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ సైజు బ్లౌజ్ అండి. అంటే ఎయిట్ పాయింట్ సెవెన్ అంటే ఎంత వచ్చింది చూపిస్తాను. Princess cut marking chest point ఎంత పెట్టాలో చెప్తాను. థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ సైజు వాళ్ళకి చెస్ట్ పాయింట్ పది ఇంచులు ఉంటుందండి. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే ముప్పై ఐదున్నర దాకా వచ్చింది. అంటే పది పావు పెట్టుకోవచ్చు చెస్ట్ పాయింట్. పది ఇంచులు పెట్టుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇది ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు సైజు కదా, ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు పది పది ఇంచులు తీసుకోవచ్చు. అది ఇది ముప్పై ఐదున్నర కదా, అందుకని మీరు ఏం చేస్తారంటే పది పావు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. అయితే ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్ విడత అనేది మూడు ఇంచులు ఉండాలన్నమాట. ఇంకోండి, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి నేను పది ఇంచులు తీసుకుంటాను. పది పావు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. నెక్స్ట్ కింద విడత వచ్చేసి మూడు ఇంచులు అనమాట. కింద నుంచి ఇక్కడ మూడు ఇంచులు. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు పెట్టుకోవాలి ఇక్కడ నుంచి, లేదంటే ఒకటిన్నర సరిపోతుంది. కింద మూడు ఇంచులు ఇచ్చాం కదా, పైన మూడున్నర ఇవ్వాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇప్పుడు స్ట్రేట్గా చెస్ట్ పాయింట్ వరకు కలిపేసుకోండి. ఇక్కడ ఏం చేయాలంటే ఒక రెండు ఇంచుల వరకు కొంచెం ఎక్కువ ఇచ్చుకుని ఇలాగ షేప్ ఇచ్చేయాలి. అంతే, కలిపేసుకోండి. అంతే, చాలా ఈజీ అయిపోయింది. నేనైతే కటింగ్ చేయను, మీకు తెలుసు కదా. నేనైతే కటింగ్ చేయకుండా కేవలం నేను బ్లౌజు కుట్టిన తర్వాత మొత్తం ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి కుట్టిన తర్వాత అప్పుడు మాత్రమే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసి మళ్ళీ జాయిన్ చేస్తాను అనమాట. అలా చేయడం వల్ల ఒక ముడత కూడా రాదు, అసలు ఎక్కడా కూడాని మనకి కుచ్చుల కింద రాదనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా.
ఇక్కడ కూడా ఇలాగా నీట్గా కట్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి ఎగస్ట్రా క్లాత్ అండి. ఎగస్ట్రా క్లాత్ మనం కట్ చేయలేదు ముందు. అయిపోయింది. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ మీకు వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కింద కూడా ఒక మార్కింగ్. సో ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇలా వీలర్ సహాయంతో మార్కింగ్ వేసేసేయండి. ఇలా ఇక్కడ కొంచెం షార్ప్గా రావాలి, వి షేప్ రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత వి షేప్ రావాలి, అంతే సరిపోయింది. చూడండి, ఓకేనా? ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. మనకి ఎలాగో డిజైన్ వచ్చింది హ్యాండ్కి. ఇలా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా అంతే, జాయింట్లు పడితే కుట్టేటప్పుడు చూసుకుందాం. తర్వాత బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపు కాకుండా ఓపెనింగ్ వైపుకు ఉండాలి, ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ వైపుకు ఉండాలి. ఇది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మిస్టేక్లో మీరు ఫోల్డింగ్ వైపు లేకుండా ఓపెనింగ్ వైపు కట్ చేశారనుకోండి, ఇది ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి బ్లౌజ్ అనేది పాడైపోతుంది, మళ్ళీ జాయింట్ పడుతుంది, అది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. దీన్ని కూడా ఇలాగ పెట్టుకోండి. నాకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం అతుకులు పడేలాగే ఉంది, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ సరిపోలేదు. ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ పెట్టేసుకున్నామో అలాగా మనకి ఇక్కడ పీసులు మిగులుతాయి కదా, ఈ పీసులు అనేవి ఫ్రంట్ పార్ట్లో జాయింట్ వేసుకోవాలి. కింద కొంచెం పొడుగు తక్కువ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో చెప్తానండి దాన్ని ఎలాగా సెట్ చేయాలి ఏంటనేది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నెక్. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.